యేసు ఏలీ ఏలీ లామా సబాక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
దానికి ముందు వచనంలో చూసినట్లయితే మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశం అంతటి చీకటి కమ్మెను. చరిత్ర చూసుకున్నట్లయితే చరిత్రలో కొంతమంది చరిత్రకారులు ఈ చీకటి గురించి కొన్ని ప్రత్యేకమైన వ్యాఖ్యానాలు చేస్తారు. అంటే ఈ చీకటి నార్మల్ గా వచ్చిన చీకటి కాదు. అప్పుడున్న యూదులు వాళ్ళు ఏమనుకుంటారంటే సిలువ వేసినప్పుడు గ్రహణం ఏర్పడిందని అనుకున్నారు. కానీ ఇది గ్రహణం వల్ల ఏర్పడిన చీకటి కాదు, ఇది ఒక విచిత్రమైన చీకటి అని చెప్పేసి ఉంది. దానికి అంటే దేవుడు ఈ భూమి మీద జీవించినంత కాలము ఆయన ఎందుకు వచ్చాడు ఈ భూమి మీద కనిపిస్తుంటే కేవలం లేఖనం నెరవేర్చడానికి అని చెప్పేసి మనం ముందుగా కూడా అనుకుంటాం. మరి ఈ చీకటి కమ్మెను అన్నదానికి మనం రిఫరెన్సెస్ చూసుకున్నట్లయితే ఒకటి ఆమోసు గ్రంథంలో ఉంటుంది. ఆమోసు గ్రంథము 8వ అధ్యాయము 9-10 వచనం.
ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింపజేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్మజేయుదును. మీ పండుగ దినములను దుఃఖ దినములుగాను, మీ పాటలను ప్రలాపములుగాను మార్చుదును.
సో నిజంగా మరి ఈ లేఖనం నెరవేర్పు విషయమై మరి దేవుణ్ణి ఆ విధంగా సిలువ వేస్తున్నప్పుడు మరి చీకటి కమ్ముతుందని చెప్పేసి మనం ఒక పరిస్థితుల ముందు చూస్తున్నాము. ఈ యొక్క లేఖన భాగాన్ని మనం 3 విభాగాలుగా విభజించుకున్నట్లయితే ఒకటి వచ్చేసి ఫస్ట్ హ్యూమన్ సఫరింగ్. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న మూడు, ఒకటేమో క్షమాపణ గురించి, ఇంకొకటి సాల్వేషన్ రక్షణ గురించి, ఇంకొకటి ఆదరణ దేవునికి ఉన్నటువంటి బాధ్యత. ఇది నాలుగవ మాట దేన్ని సూచిస్తుందంటే దేవుడు ఆయన 100కి 100% దేవుడిగా ఉన్నాడు. అదే విధంగా సైమల్టేనియస్లీ 100కి 100% మానవుడిగా కూడా ఉన్నాడు. ఒక మనిషి ఏ విధంగా అయితే సఫర్ అవుతాడో దేవుడు ఆ విధంగా ఇక్కడ సఫర్ అయ్యాడు. అది మనం చూసుకుంటున్నాం. అదే మాట ఈ యొక్క నాలుగో మాట, ఏలి ఏలి లామా సబక్తాని బిగ్గరగా కేక వేశాను. అంటే నిజంగా దేవుడు మరి ఎందుకు చేయి విడిచిపెట్టినారు అనుకుంటున్నారు? నిజంగానే దేవుడు విడిచిపెట్టాడా? అంటే అది విడిచిపెట్టడం అని కాదు, ఎడబాటు అనేది రావడం. సో ఆయన సిలువలో ఎంతగానో శ్రమను అనుభవిస్తూ తను అప్పటి వరకు ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు ఆయన ఎంతగానో సఫర్ అవుతూ ఇంకా దేవుడు ఇంకో విధంగా చెప్పుకున్నట్లయితే దేవుడు ఆయన మీద మన పాపములను, మన పాపాల భారము ఆయన మీద మోపినప్పుడు ఆ యొక్క పాప భారానికి మరి ఆయన చెప్పినటువంటి మాట, నీవు నన్ను ఎలా చేయి విడిచితివి. ఇంకొకటి కూడా మనం రిఫరెన్స్ చూసుకున్నట్లయితే ఆయన తీవ్ర ఆవేదనలో ఉంటున్నట్టుగా, తీవ్ర ఆవేదన వ్యక్తపరుస్తున్నట్లుగా కూడా మనం చూసుకోవచ్చు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13:5, నేను ఎన్నడూ విడవను, ఏమాత్రం ఎడబాయనని చెప్పేసి దేవుని లేఖనం చదివిస్తుంది. సో సెలవిచ్చిన దేవుడు, వాగ్దానం చేసిన వాడు అసలు ఆయన మర్చిపోయే దేవుడు కాదు, ఆయన తప్పకుండా నిలబెట్టుకునేవాడు. అప్పటి వరకు దేవుడు ఆయన జీవించినంత కాలము తండ్రిగాను సంబోధించుకుంటూ వచ్చాడు, తండ్రి అయిన దేవుడు. మరి ఈ యొక్క లేఖన భాగంలో కూడా మనం త్రిత్వ సిద్ధాంతాన్ని చూడగలుగుతాము. అదొక నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అనడానికి అర్థము, నిజంగా దేవుడే దేవుడై ఉంటున్నటువంటి దేవుడే యేసు ప్రభుల వారే దేవుడు. మళ్ళీ ఆయన దేవుడని సంబోధించడం అక్కడ ఉన్న వారిని కొంచెం ఆలోచనలో నెట్టివేసినట్టుగా కనిపిస్తుంది. ఆ దేవుడు యేసు ప్రభుల వారు జీవించినంత కాలము ఆయన తండ్రిగాను అబ్బగాను ఫాదర్ అని ఆయన సంబోధిస్తూ వచ్చారు. కానీ ఇక్కడ నా దేవా నా దేవా అని స్పష్టమైన మాట్లాడుకుంటూ వచ్చినాడు. సో ఎందుకు అనేసి అంటే అది కూడా ఒక విధంగా ప్రవచనం నెరవేర్పు విషయం. కీర్తనల గ్రంథము 22వ అధ్యాయం మొదటి వచనములో ఉంటది. ఫస్ట్ చదువుదాం.
నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగా ఉన్నావు?
ఈ మాట 2000 సంవత్సరాల క్రితము మరి దావీదు గారు రచించినటువంటి కీర్తన నుంచి మనం చూసుకుంటూ ఉంటాము. సో దేవుడు ఈ యొక్క లేఖన నెరవేర్పు విషయమై కూడా మరి ఆయన ఈ యొక్క ప్రాఫెసీని కూడా నెరవేర్చాడు, ఈ యొక్క ప్రవచనాన్ని కూడా ఆయన నెరవేర్చాడు. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవునికి లైక్ యేసుక్రీస్తు ప్రభుల వారికి తండ్రికి వారికి ఉంటున్నటువంటి సంబంధం అది తెలుగు గ్రంథంలోకి వస్తుంది. అంతకు ముందు అంటే ఈయన సిలువ వేస్తారన్న అన్నదానికి ముందు కూడా దేవుడు గెత్సెమనే తోటలో ఆయన ఒక ప్రార్థన చేస్తాడు. ఏమని అనేసి అంటే సాధ్యమైతే ఈ గిన్నె ఈ పాత్ర నా యొద్ద నుంచి తొలగించండి అని చెప్పేసి. అంటే ఆ పాత్ర మరణ పాత్ర అని కాదు, శిక్ష అది కూడా కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారికి తెలుసు ఆయన మీద మన పాపాల భారం ఆయన మీద మోపబడబోతుందని చెప్పేసి. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. యోహాను సువార్త 3:16. ఆయన మనల్ని ప్రేమించిన రీతిగానే ఆయన తన అద్వితీయ కుమారుని మన కొరకు ఆయన పంపించాడు ఈ భూలోకం మీదకి. ఎందుకంటే మన పాపాల నిమిత్తము ఆయన శిలువలో మరణించడానికి. ఆయన మరి లోక పాపలను మోసుకొని పో దేవుని గొర్రెపిల్లని కూడా సంబోధిస్తాడు. సో మన పాపాలను మోసుకొని పోవడానికి నిమిత్తము ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు మనల్ని క్షమించడానికి. మరలా తండ్రికి మనకి కలిగిన ఎడబాటుని ఆయన మళ్ళీ ఐక్యం చేయడానికి అనేసి మళ్ళీ ఆయన ఈ భూమి మీదకి వచ్చినారు. ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థించినప్పుడు ఈ పాత్ర నా నుండి తొలగించమని చెప్పేసి ఆయన నిజంగా మరణానికి భయపడి కాదు, శిలువ శిక్షకి భయపడని కాదు, కానీ ఆయన యొక్క పరిశుద్ధమైన శరీరం, ఆయన పవిత్రుడు, ఆయన పవిత్రమైన శరీరం పైన మన పాపాల భారము మోపబడుతుంది. సో దానికి ఆయన వ్యతిరేకంగా పోరాటానికి ఆయన చెప్పినటువంటి మాట, దేవుడు మనల్ని ప్రేమించినటువంటి ఆ ప్రేమ, అదే విధంగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన జీవించిన పరిశుద్ధ జీవితం రెండు మమేకమైనప్పుడు వచ్చినటువంటి ఈ బిగ్గరమైన కేక, నా దేవ నా దేవ నీవు నన్ను ఎందుకు చేయి విడుస్తావు అని చెప్పేసి. కానీ ఫైనల్ గా ఆయన ఎంతగానో లైక్ మానవుడు అయ్యి దేవుడు అయి ఉండి మనలాగానే లైక్ ఒక హ్యూమన్ ఏ విధంగా అయితే సఫర్ అవుతాడో ఆ విధంగానే సఫర్ అయినాడు. ఇక్కడ థర్డ్ పాయింట్ వచ్చేసి ఇమోషనల్ డెప్త్ కూడా. అంటే లైక్ దేవుడు ఎంతగానో అప్పుడు ఆయన బాధను వ్యక్తం చేస్తుంటున్నాడు. అంటే దేవుడు నిజంగా నన్ను చేయి విడిచిపెట్టాడు అనేసి అనుకుంటాం. మార్టిన్ లూథర్ కింగ్ గారు ఒక మాట చెప్పారు. ఈ మాటకి అర్థం అంట లైక్ అప్పటి వరకు దేవుడు ఆయనతో పాటుగా నడుస్తూ వచ్చిన దేవుడు ఇక్కడ ఆయనకి ఒకసారి ఆయన బ్యాక్ చూపించాడు అనేసి ఉంటుంది. Like God showed his back to Jesus face అని చెప్పేసి ఆయన మెన్షన్ చేసుకుంటూ వచ్చారు. ఎందుకు అనేసి అంటే మన పాపాలు ఆయన మీద మోపబడినప్పుడు సో అది ఆయనకి చూడడానికి కూడా వీలు లేనట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి దాని అర్థం. సో ఫైనల్ గా మనం చూసుకున్నట్లయితే దేవుడు మన నిమిత్తము ఆయన భూమి మీదకి వచ్చినటువంటి ఆ కార్యము ఈ మాటను బట్టి నెరవేర్చబడింది. అంటే ఆయన సిలువలో బలియాగంగా మారడం, అన్ని ప్రవచనాలన్నీ నెరవేర్చుకుంటూ రావడం, ఇంకా ఆ మాటకు వచ్చేసి కంప్లీట్ గా ఆయన భుజాల మీద మన పాప భారం మోపినప్పుడు నిజంగా he suffered a lot. ఆయన ఒక హ్యూమన్ లాగా చాలా సఫర్ అయ్యారు. మన నిమిత్తం ఆయన ప్రాణం పెట్టారు. మన ప్రాణం పెట్టి మరలా తండ్రిని మనకి ఒక ఐక్యాన్ని, ఒక బాండింగ్ అన్నది మళ్ళీ క్రియేట్ చేశారు. సో అది ఈ మాటను బట్టి అర్థం.